రెండు స్తూపాల వ్యాసార్థాల నిష్పత్తి 2:3, వాటి ఎత్తుల నిష్పత్తి 5:3 అయితే వాటి ఘనపరిమాణాల నిష్పత్తి ఎంత అని అడిగారు. రెండు స్తూపాల యొక్క వ్యాసార్థాల నిష్పత్తి R1 is to R2 is equal to 2:3, that is equal 2/3. ఎత్తుల యొక్క నిష్పత్తి H1 is to H2 is equal to 5:3, that is equal 5/3. ఘనపరిమాణాల నిష్పత్తి V1 is to V2 ఎంత అని అడిగారండి. V1 by V2 is equal to R1 by R2 whole square into H1 by H2. వాల్యూలు substitute చేద్దాం. 2/3 whole square into 5/3, 4/9 into 5/9 3, 4/9 into 5/3, 4 into 5 20 is to 9 into 3 27. So 20:27. Third option is the right answer.